పేరు అరుణ అండి. నా పేరు అరుణ. నేను నేరేడుమెట్ట నుంచి వచ్చిన. నేను ఇంతకు ముందుకు ఆల్రెడీ నేను అప్లికేషన్లు పెట్టినాను. నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు చెయ్యి ప్యాచర్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం జాబ్ కూడా లేదు నాకు. ఎవరూ లేరు ఫ్యామిలీలో, నాకు ఎవరూ లేరు, ఒంటరి దాన్ని. నాకు ఇప్పుడు కిరాయి కట్టుకోవడానికి కూడా ప్రాబ్లం అవుతున్నది. నాకు ఏదైనా ఈజీ వర్క్ ఇవ్వమన్నా చెప్తున్నాను. ఇల్లు కూడా లేదు. కాలనీలో లీడర్స్, పోలీసులు కంప్లైంట్ కూడా ఇచ్చిన నేను, కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. లీడర్ కూడా అక్కడ కాలనీలో ఉండొద్దు అనేసి ఇల్లు ఖాళీ చేయమని చెప్తున్నారు. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ బతకాలి? నాకు ఇల్లు లేదు, జాబు లేదు, ఏమీ లేదు. నా సమస్య ఎలా తీరుతుంది? నేను ఇప్పటికీ ఆల్రెడీ మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళాను, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, ఇప్పుడు మీ ఆఫీస్లో కూడా వచ్చాను. ఇంకెక్కడ చెప్పుకోవాలని నా సమస్య, నా ప్రాబ్లం ఎలా తీరుతుంది? ఎవరు పట్టించుకోవట్లేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, లీడర్లకి చెప్పాను.
ఇప్పుడు ఏమన్నారు మేడం లోపల?
ఇక్కడ ఎవరేం మాట్లాడట్లేదు, ఏం చెప్పట్లేదు, జవాబే లేదు అసలు. ఎక్కడ సీఎం దగ్గర వస్తే సమస్య తీరుతుంది అన్నారు, ఇక్కడ కూడా ఏ సమస్య తీరట్లేదు. మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ కూడా ఏం పట్టించుకోవట్లేదు.
అప్లికేషన్ ఇచ్చిరా ఇక్కడ? అప్లికేషన్
అప్లికేషన్స్ ఇచ్చాము ఆల్రెడీ. నేను ఇప్పుడు 4 టైమ్స్ ఇచ్చాను, ఒకటి కాదు రెండు కాదు. టిఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఇచ్చిన నేను, ఆయన కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన ఇప్పుడు సీఎం చేస్తారంటున్నారు, మరి భరోసా కూడా లేదు అసలు చేస్తారని.
సరే.
తెలియట్లేదు నా ప్రాబ్లమ్స్. ఇంత దూరం వచ్చినా నాకు సొల్యూషన్ దొరకట్లేదు. ఎవరు ఇట్లా మాట కూడా వినిపించుకోవట్లేదు, పక్కకు పంపించేస్తున్నారు. నేను ఎవరికి చెప్పాలి? నా సమస్య ఎలా తీరుతుంది?